నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. చిట్టిబాబు అనే అటెండర్ను విధుల్లో నుంచి తొలగించినది వాస్తవమేనని డిఎం అరుణ చెప్పడం జరిగింది. గత కొంతకాలం నుంచి చిట్టిబాబు మద్యానికి బానిసై ఆఫీస్ టైంలో కూడా మద్యం సేవించి ఆఫీసుకు రావడం జరిగింది. మద్యం మత్తులో కింద పడిపోవడం ఎన్నోసార్లు జరగడం మందలించడం జరిగింది. కుటుంబ సభ్యుల్ని పిలిపించి ఇట్లా జరుగుతుందని చెప్పి కుటుంబ సభ్యులతో కూడా ఇక నుంచి తాగనని అతని కుటుంబ సభ్యులందరూ కలిసి రాతపూర్వకంగా రాసి ఇచ్చిన స్టేట్మెంట్ నా దగ్గర ఉన్నాయి. అతను రాజీనామా లెటర్ ఇచ్చిన తర్వాతనే విధుల్లో నుంచి తొలగించడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు అరుణకుమారి, కావలి నార్త్ డివిజన్ డివిజనల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నానండి. నేను మీ దాంట్లోనే ఒక ఒక వీడియో చూశాను, చిట్టిబాబు అనే వ్యక్తిని అటెండర్ని తీసేశాను అనేది తీసేశాను అనేది వాస్తవమేనండి. యాక్చువల్గా తీసేసేయడం కూడా కాదు, నేను ట్వంటీ ట్వంటీ జూలై ఇక్కడ ఛార్జ్ తీసుకున్నానండి. ఈ ఫైవ్ ట్వంటీ జూలైన ఛార్జ్ తీసుకున్నానండి.
టూ థౌజండ్ రెండు వేల ఇరవై.
అప్పటి నుంచి కూడా తను ఎన్నోసార్లు తాగి రావడం, పడిపోవడం, ఈవెన్ IT checks కూడా పోగొట్టాడు. ఇలాంటి వాటిని కూడా ఎక్స్క్యూజ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని కన్సిడర్ చేస్తూ ఇంతకాలం తన దగ్గర ఇంకోసారి తాగి రాను అని చెప్పి లెటర్లు రాయించుకొని అని మళ్ళీ మళ్ళీ ఇదిగోండి ఇవన్నీ ఆ ప్రూఫ్లే. తను నేను ఇంకా నేను తాగిరాను, నేను ఇంకోసారి రిపీట్ చేయను, ఇలా వాళ్ళ భార్య నుంచి అతని నుంచి రాయించుకొని అని కొంచెం భయం పెట్టి మళ్ళీ బుద్ధిగా ఉంటారు కదా అని అనుకుంటే లేదండి. ఇక అది రోజు రోజుకి ఆ వ్యసనం పెరిగిపోయిందే తప్ప అది తను కంట్రోల్ అవడం అనేది జరగలేదు. చిట్ట చివరికి ఇక నేను చేయలేను అని అతను రిజైన్ చేసిన లెటర్ అండి ఇది. రిజైన్ చేస్తూ ఒకటి ఆరు సిక్స్త్ మంత్ ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదున రాసిచ్చిన లెటర్. ఇంక నేను చేయలేను అని చెప్పి నేను మానేస్తున్నానని చెప్పి లెటర్ ఇచ్చిన తర్వాతే నేను వేరే వాళ్ళని, అది కూడా ఒక ఎస్టీ క్యాండిడేట్ని ఒక ఎస్టీ క్యాండిడేట్ని తీసుకునటం జరిగింది.
సారీ.
అత్యంత నిరుపేద కుటుంబం నుంచి ఉన్న వ్యక్తిని తీసుకున్నాను. అండ్ మోరోవర్ ఇవి ప్యూర్లీ టెంపరీ ఉద్యోగాలండి. ఈ పిల్లాన్నే రానన్న, ఈ పిల్లాన్నే నేను ఉద్యోగంలోకి తీసుకుంది. అమ్మ నేను ఉద్యోగంలో తీసుకోవడానికి నేను మీ దగ్గర డబ్బులు తీసుకున్నాను.
లేదు మేడం.
ఓకే, మీరే వినొచ్చు. పోనీ నా ఎదురుగా చెప్తున్నాడు ఇలాగా అని అనుకున్నా, నేనేమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను అనుకున్నా మీరైనా అడగచ్చు. ఇదే కాదండి, ఏ ఒక్కరి నుంచి నేను ఎప్పుడూ ఒక రూపాయి తీసుకొని పనిచేస్తున్న ఇదేమీ లేదు. నా స్టాఫ్ అంతా కూడా ఇదంతా నా కుటుంబం అనే అనుకుంటాను. ఇలా అన్యాయంగా నా అతను ఆ వ్యసనం వదిలేసుకొని పని చేసుకోగలగాలి. కానీ చిట్ట చివరికి అతను ఎలా అయిపోయాడంటే తాక్కుంటే ఈవెన్ మాకు ఏదైనా కాఫీ పెట్టాలి, టీ పెట్టాలి, చేతులు ఇలా ఇలా వణికే పరిస్థితిలో ఉన్నాడు.
వాళ్ళ మిస్సెస్
వాళ్ళ మిస్సెస్ రాసిచ్చిన లెటర్స్ కూడా ఉన్నాయండి ఇందులో, ఈ నోటీస్లో.
అలా ఆ మిసెస్ ఆ మిసెస్ నుంచి చేసుకోమని కూడా చెప్పాను. నా భర్త బతుకుండగా నేను ఎందుకు ఉద్యోగం చేస్తాను అన్నది. కొన్ని మీ పిల్లాడు ఎవరైనా ఉన్నా చేసుకోమనమ్మా అంటే, మా అబ్బాయి ఆల్రెడీ బ్యాంక్లో చేస్తున్నాడు, నా కొడుకు ఏం కర్మ అటెండర్గా చేయాలని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఇంకేం చేయగలను సార్? నాకు ఆఫీస్ పని అవ్వాలి కదా, కాఫీలు టీలు అందరికీ నేను పెట్టి ఇవ్వలేను కదా, బ్యాంకుకి ప్రతి పనికి నేను వెళ్ళలేను కదా.
వర్క్స్.
ఇప్పుడు ఇక కాంట్రబర్ట్ పొజిషన్లో ఆ పిల్లాన్ని నేను పెట్టుకోవడం జరిగింది. ఈ మొత్తం విషయంలో నా తప్పు ఎక్కడైనా ఉందా? ఒకటి కాదు రెండు కాదు ఐదేళ్లు నేను అతన్ని భరించా. పైగా నేను పై ఆఫీస్కి కంప్లైంట్ చేసింది కూడా నేను కాదు, పక్క చాంబరు డిఎం గారి చాంబర్కి వెళ్ళి అక్కడ వన్ పోసి టూస్కి వెళ్ళి నానా చెండాలని చేస్తే వాళ్ళు సీజేఎం మేడంకి కంప్లైంట్ చేశారు. అప్పుడు మేడం నన్ను అన్నారు, అరుణ నీకు ఇదేనా ఆఫీస్ని డిసిప్లిన్గా చూసుకోవడం, నువ్వెందుకు నువ్వు యాక్షన్ తీసుకోలేదు అతని మీద అని. ఇక ఏ సహనానికైనా లిమిట్ ఉంటుంది కదా, అన్ని లిమిట్స్ క్రాస్ చేసిన తర్వాతే ఇక నేను చేయలేను అని అతను లెటర్ ఇచ్చేసిన తర్వాతే నేను వేరే వాళ్ళని తీసుకున్నాను. వీటన్నిటిలో నా తప్పు ఎక్కడైనా ఉంటే మీరే చెప్పండి. Thank you sir.